నెల్లూరు జిల్లా సూళ్లూరుపేటలో అంతర్రాష్ట్ర గంజాయి స్మగ్లర్స్ను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి ఇరవై నాలుగు కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. గంజాయి smuggling చేసి పట్టుబడ్డ వారిపై పీడీ యాక్ట్ నమోదు చేస్తామని నాయుడుపేట డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి తెలిపారు. రాగల రోజుల్లో గంజాయి అక్రమ రవాణాతో పాటుగా విక్రయించే వారిపై ఉక్కుపాదం మోపుతామని తెలిపారు. గంజాయి smuggling చేసేవారిని పట్టుకోవడంలో ప్రతిభ చూపిన పోలీసులకు రివార్డ్స్ అందిస్తామని డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి అన్నారు.
దినము సాయంత్రం ఐదు గంటలకు సూళ్ళూరుపేట ఇన్స్పెక్టర్ వెంకటేశ్వరరెడ్డి అతని ఆధ్వర్యంలో ఎస్ఐ సూళ్ళూరుపేట అంటే రవిబాబు గారు, మరియు సెకండ్ ఎస్ఐ శేఖర్ గారు, తర్వాత టడా ఎస్ఐ శ్రీనివాసరెడ్డి గారు, తర్వాత శ్రీహరికోట ఎస్ఐ మనోజ్ గారు, తర్వాత సిబ్బంది వచ్చేసి K Chandraiah, N Seenaiah, S Krishnan, N Giribabu, Y Subrahmanyam, P Kiran బాబులు అందరూ కలిసి పెద్ద గంజా నెట్వర్క్ను బ్రేక్ చేయడం జరిగింది. అందులో important interstate gang Tamil Nadu గ్యాంగ్ని ఒకరిని పట్టుకోమడం జరిగింది. ఇందులో వివరాల్లోకి వెళ్తే ఈ తమిళనాడుకు చెందిన ఈశ్వరన్ రమేష్, ఇతడు మెయిన్ ముద్దాయి. ఇతడు వచ్చేసి ఇక్కడ గమ్ గండెల రాంబాబు అని చెప్పేసి అల్లూరి సీతారామ జిల్లా చింతపల్లి, మన వైజాగ్ విశాఖ రూరల్ ఏరియా నుంచి అక్కడే ఒక మూడు సంవత్సరాలు.